ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర భవిష్యత్తు విద్యపై ఆధారపడి ఉందన్న దృఢమైన నమ్మకంతో విద్యారంగానికి అత్యున్నత ప్రాధాన్యత ఇస్తూ పలు సంస్కరణలకు శ్రీకారం చుట్టారని ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పోలంపల్లి గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సోమవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి విద్యను రాష్ట్ర అభివృద్ధికి మూలస్తంభముగా భావిస్తూ ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి విశేషమైన చర్యలు చేపట్టారని పేర్కొన్నారు.
ప్రభుత్వం మీ మీద చాలా అమ్మా నాన్న చాలా ఆశ పెట్టుకున్నారు కదా, ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. వ్యవసాయం పనికి పోయో వ్యవసాయం చేసో చాలా కష్టపడి చదివిస్తున్నప్పుడు మనం కూడా అమ్మా నాన్నని సంతోష పెట్టే విధంగా బాగా కష్టపడి చదువుకోవాలి. క్రమశిక్షణ కావాలి, మార్కులు బాగా రావాలి, ఏ రోజు స్కూల్ మానేయకూడదు. టీచర్ లెసన్ చెప్పే ముందు ఎవరైతే కాన్సన్ట్రేషన్ వింటారో వాళ్ళకి చదువు బాగా వస్తుంది. ఏ రోజు చెప్పే లెసన్ ఆ రోజు ఇంటికి చదువుకోవాలి. డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? ఎవరైతే శ్రద్ధగా వింటారో, ఏ రోజు ఎవరైతే ఈ రోజు రోజు ఇంటికాడ చదువుకుంటారో వాళ్ళకి చదువు బాగా వస్తుంది. అంతే కదా? డిసిప్లిన్ చాలా అవసరం. గవర్నమెంట్ స్కూల్ బుక్స్ ఇస్తుంది, డ్రెస్ ఇస్తుంది, ఫుడ్ పెడుతుంది, డైట్ ఇస్తుంది కదా, బాగా చదువుకోవాలి కదా. తల్లికి డబ్బులు ఇస్తున్నాము, బాగా చదువుకుని అమ్మ నాన్న బాగా చూసుకోవాలి. ఓకేనా?